గోరంత పత్రికే కొండంత వరాలు ఇస్తాడు. మోదక నైవేద్యాలకే మహదానందపడతాడు. ఏనుగు తొండం బాలుడు, ఎలుక వాహనం దేవుడు, సర్వ విఘ్నాలకు అధినాయకుడు. భాద్రపద శుక్ల చవితి రోజున భక్తి శ్రద్ధలతో వినాయక పూజ జరుపుకోవటం పుణ్యఫలం, మోక్షదాయకం. ఎలాంటి విఘ్నాలు లేకుండా మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
శ్రీరత్నం స్కూల్ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలు పంపిణీ. ప్రపంచవ్యాప్తంగా పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని గుంటూరు తూర్పు నియోజకవర్గ లాలాపేట డీఎస్పీ శ్రీ అబ్దుల్ అజీజ్ అన్నారు. స్థానిక గుంటూరు.